హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో చూస్తున్న మీకు ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, వీలైతే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. అండ్ మీరు కూడా ఈ వీడియోని అస్సలు స్కిప్ చేయకుండా చూడండి. టైటిల్ చూశారు కదండి, ఈరోజు అంగన్వాడీ గుడ్లు గురించి మీతో ఒక ఇంపార్టెంట్ విషయాన్ని షేర్ చేసుకోవడం కోసం ఈ వీడియోని చేస్తున్నానండి. మాకు నిన్నే అంగన్వాడీ నుండి ట్వంటీ ఫైవ్ ఎగ్స్ బెనిఫిషరీ కింద ఇచ్చారండి. మీకు ఆల్రెడీ తెలుసు కదా నాకు ట్విన్స్ అని. సో మాకు ఓవరాల్గా వన్ మంత్లో ఏంటంటే ఫిఫ్టీ ఎగ్స్ వస్తాయండి. సో ఫస్ట్ ఏంటంటే ట్వంటీ ఫైవ్ ఎగ్స్ ఇస్తారు, తర్వాత second time twenty five eggs ఇస్తారనమాట. సో నిన్నే ఈ ఎగ్స్ వచ్చాయండి. నార్మల్గా పిల్లలకి ఏంటంటే ఎగ్స్ అనేవి ఉడకబెట్టి ఇస్తారండి, ఎందుకంటే ప్రోటీన్ ఎక్కువగా ఉంటుంది అండ్ ఈజీ ప్రాసెస్ అనమాట. ఇంట్లోనే కాదండి, అంగన్వాడీ సెంటర్స్లో కూడాను ఉడకబెట్టిన గుడ్లే ఇస్తారు. ఎప్పుడూ ఇచ్చినట్లే పిల్లలకి ఈసారి కూడాను ఉడకబెట్టిన గుడ్లే ఇద్దాం అనుకున్నానండి. కానీ పిల్లలు ఏంటంటే ఆమ్లెట్ కావాలని అల్లరి చేశారు. సో ఆ ఆమ్లెట్ వేద్దామని ఎగ్స్ బ్రేక్ చేసి చూస్తే చాలా షాకింగ్గా అనిపించిందండి. ఎగ్ బాగా పాడైపోయి ఉందండి. అంతేకాకుండా స్మెల్ కూడా చాలా ఎక్కువగా వస్తుంది. ఈ వీడియోని మీరు బాగా అబ్జర్వ్ చేసినట్లయితే మీకు తెలుస్తుంది చూడండి, బ్లాక్గా ఉంది చూసారా, ఇదంతా పాడైపోయిందండి ఎగ్. సరేలే ఒక ఎగ్గే కదా పాడైంది అని ఇంకొక ఎగ్ని కూడా బ్రేక్ చేసామండి. అది ఇంకా దారుణంగా ఉందండి. చూడండి చూపిస్తాను ఎలా ఉందో. దాని పెంకులు అయితే మొత్తం బ్లాక్గా వచ్చేసిందండి. ఇలాంటి ఎగ్స్ కనుక పిల్లలు తిన్నట్లయితే వాళ్ళకి చాలా హెల్త్ ఇష్యూస్ వస్తాయండి. అండ్ అంతేకాదండి, చాలా డేంజర్ కూడా. మీ అందరికీ తెలుసో లేదో, టూ మంత్స్ బ్యాక్ తెలంగాణలో ఒక అబ్బాయి కుళ్ళిపోయిన గుడ్డు తిని చనిపోయాడండి. సో చాలా డేంజర్ అండి. ఈ ఎగ్ చూడండి ఎలా ఉందో, ఆల్మోస్ట్ ఆల్ కోడి పిల్ల బయటకు వచ్చేస్తుందేమో అలా ఉంది చూడండి. ఎగ్స్ అన్నీ కూడా పాడైపోయాయండి. ఇలాంటి ఎగ్స్ పెద్దవాళ్ళు తింటేనే చాలా సీరియస్ అవుతుంది, ఇంకా పిల్లలకి ఇలాంటివి తినిపిస్తే వాళ్ళ పరిస్థితి ఏంటో ఒకసారి ఆలోచించండి. సో నేను ఈ వీడియో ద్వారా మీకు చెప్పాలనుకుంటుంది ఏంటంటే, ప్లీజ్ పేరెంట్స్ చాలా జాగ్రత్తగా ఉండండి. ఎగ్స్ని మాత్రం చెక్ చేసే పిల్లలకి ఇవ్వండి. పేరెంట్సే కాదండి, ప్లీజ్ టీచర్స్ కూడా కొంచెం కేర్ తీసుకోండి. నేను చూసినంత వరకు అంగన్వాడీ టీచర్స్ అందరూ బాగానే వర్క్ చేస్తారండి. సో కొందరు ఉంటారనమాట, అలాంటి వాళ్ళ కోసం ఈ రిక్వెస్ట్. ప్లీజ్ మీరు ఎగ్స్ ఉడకబెట్టినప్పుడు ఒకసారి చెక్ చేసే పిల్లలకి ఇవ్వండి. ఎందుకంటే దానివల్ల ఫ్యూచర్లో చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. వాళ్ళే కాదు, మీరు కూడా ఫేస్ చేయాల్సి ఉంటుంది. సో ప్లీజ్ ఒకసారి చెక్ చేసే పిల్లలకి ఇవ్వండి. సో ఒకటి రెండు కాదండి, మొత్తం టోటల్గా ట్వంటీ ఫైవ్ ఎగ్స్ కూడా పాడైపోయాయి. ఇదే ఆఖరి గుడ్డండి. చూడండి, ఇది కూడా మీకు చూపిస్తాను ఎలా ఉందో. చూడండి, బూజండి ఎలా పట్టేసిందంటే చూడండి ఎలా ఉందో. ఇలాంటి గుడ్లు పిల్లలకి ఇస్తున్నారు. సో పేరెంట్స్ చాలా కేర్ఫుల్గా ఉండండి. సో అన్ని గుడ్లు పాడైపోయాయి కాబట్టి ఇంకా చేసేది ఏమీ లేదు కాబట్టి ఆ గుడ్లన్నీ తీసుకొని ఇంకా గులాబీ మొక్కలకి వేసేసారు మా మమ్మీ. సో అవైనా బాగా పెరుగుతాయిలే అని ఇంకా వేస్ట్ చేయడానికని ఇలా మొక్కలకి వేసేసాము.
సో ప్లీజ్ పేరెంట్స్ అవేర్నెస్తో ఉండండి. అండ్ వీలైతే ఈ వీడియోని ఇంకొంతమందికి షేర్ చేయండి. ఎందుకంటే అందరూ తెలుసుకోవాలండి, ఎగ్స్ అనేవి ఉడకబెట్టిస్తే అవి పాడైపోయో లేదో అనేది పెద్దగా మనం ఐడెంటిఫై చేయలేం. సో మీరు ఎగ్స్ని కొన్నింటినైనా చెక్ చేసాకే పిల్లలకి ఇవ్వండి. ఓకేనా? Thanks for watching.